అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. రెండు రోజులుగా ఎర్రిస్వామి పేరు తెగ ఫేమస్ అవుతుంది, తెగ వైరల్ అవుతుంది. అసలు ఎర్రిస్వామి ఎవరు అని చెప్పి చాలామంది వెతికిన పరిస్థితి. కట్ చేస్తే మనోడు ఒక ఏదైతే కర్నూలు యాక్సిడెంట్ జరిగిందో ఆ బైకర్ శంకర్, శివశంకర్ చనిపోయాడు. సో వెనకాల ఉన్న వ్యక్తి ఎర్రిస్వామి. ఎర్రిస్వామి వల్లే ఇదంతా జరిగింది అని ఒక పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. అలా అని ఎర్రిస్వామి మీద కేసు పెట్టగలమా? లేదు. ఎందుకంటే ఇండైరెక్ట్గా చావుకు కారణమయ్యాడు తప్ప డైరెక్ట్గా ఎక్కడ చావుకు కారణమైన పరిస్థితి కాదు. కాబట్టి అతని మీద ఎలాంటి కేసులు పెట్టలేదు. కానీ అతని దగ్గర ఉన్న ఆధారాలు ఎందుకు ఏవైతే ఉన్నాయో, ఏదైతే ఆ ట్రావెల్ బస్సు గుద్దుకోవడం, తర్వాత వెంటనే బ్లాస్ట్ అయిపోవడం, అంతా ప్రమాదం జరిగింది కాబట్టి అదంతా చూస్తూ స్పాట్లోనే ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఎర్రిస్వామి తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అవుతున్నాడు. ఒక్కసారి మనోడు మాట్లాడి మాటలు విందాం ఒకసారి.
ఆ బండికి గుద్దిందని ఏమైనా ఉందా?
ఆ! ఉంది. ఇంకొకటి దానికంటే ముందు ఒక బ్లూ బస్సు వెళ్ళిపోయింది.
బండి ఆల్రెడీ గుద్దింది. ఏది? వి కావేరి ట్రావెల్స్ బస్సు కాదు, ఆల్రెడీ అంతకుముందు వి కావేరి నిన్న మనం డిస్కస్ చేసుకున్నాం కదా, బస్సు సీసీటీవీ ఫోటో వచ్చిందా, దానికంటే ముందు కొన్ని బస్సులు వెళ్ళినాయి. సో ఆ బస్సులో ఒక ఆర్టీసీ బస్సు గుద్దిందట. గుద్ది కొంచెం దూరం లాక్కెళ్ళింది. దాని తర్వాత ఏదైతే వి కావేరి ట్రావెల్స్ బస్సు గుద్దుకోవడం వల్ల పంతొమ్మిది మంది చనిపోయారు.
ఎవరిని అడగలేదు.
ఇప్పుడు పన్ను కొద్ది ఎంతసేపటికి ఈ బస్సు వచ్చి గుద్దింది?
ఒక టెన్ మినిట్స్‌కి అంతే.
మరి పది నిమిషాల వరకు అక్కడే ఉన్నావా?
ఆ! అక్కడే ఉన్నా.
ఎక్కడ ఎట్లా
పది నిమిషాల వరకు అక్కడే ఉన్నాడు. ఆ ఫస్ట్ బండి గుద్దింది, రెండో బండి వి వేమూరి కావేరి బస్సు గుద్దింది, అయినా సరే అక్కడే ఉన్నాడంట.
నువ్వు కూడా బస్సు ప్రమాదం జరిగింది
ఫోర్ థర్టీకి ఎస్పీ సార్ వచ్చిన తర్వాత మొత్తం జామ్ తీసేసినారు.
అంటే నువ్వు ఎంతసేపు వరకు ఉన్నావు అప్పుడు?
నాలుగు పది వరకు ఉన్నా. ఇప్పుడు డివైడర్ తగులుకొని కింద పడడం వల్ల ఆయన స్పాట్లో చనిపోయాడు. నేను డివైడర్కి వెళ్ళి పక్కకు పన్నాను. బస్సు తర్వాత ఒకటి ముంగటికి వెళ్ళిపోయింది. తర్వాత వచ్చి బస్సు ముంగటికి వెళ్ళిపోవడం వల్ల అగ్గి జర అగ్గి నిప్పులు రావడం వల్ల బస్సు అంటుకొని నేను మా ఫ్రెండ్ చనిపోయిన టెన్షన్లో ఏం అర్థం కాక నేను ఆ అబ్బాయిని సైడ్కి వేసి వెళ్ళిపోయినాను నేను మా ఊరికి.
అంటే ఇప్పుడు
ఆ అబ్బాయిని సైడ్కి వేసి ఈ అబ్బాయి వెళ్ళిపోయాడు.
స- మీరు ఏ ఊరికి పోవాల్సింది మీరు?
నేను డోన్కి వెళ్ళాలి యాక్చువల్గా అంటే. ఆ రోజు వద్దని చెప్పిన, బండికి లైట్ లేదు వద్దురా అని చెప్పిన. కానీ వద్దులేరా నేను వదిలేసి వస్తా అని చెప్పినాడు. ఆల్రెడీ పెట్రోల్ బంక్లో కూడా చూసినారు మాదేమో. అట్లా జరగడం వల్ల యాక్సిడెంట్ కావడం వల్ల
అంటే ఆ రాత్రి పోవడానికి కారణం ఎంత మధ్యరాత్రి?
మొత్తం తాగి ఉన్నాం నైటు. అది మ్యాటర్.
అంటే ఎప్పటి నుండి పరిచయం నీకు శివశంకర్?
మూడు సంవత్సరాల నుండి పరిచయం శివశంకర్.
శివశంకర్ వాళ్ళమ్మ వాళ్ళంతా మీకు తెలుసా బాగా?
తెలుసు.
వాళ్ళ అమ్మ వాళ్ళు మొత్తం తెలుసు అంటున్నారు కదా, కానీ శివశంకర్ వాళ్ళ అమ్మ చెప్పేది ఏంటంటే ఎర్రిస్వామి నా కొడుకుని చంపేశాడు, శివశంకర్ని చంపేశాడు అని చెప్పి శివశంకర్ వాళ్ళ అమ్మ కుండబద్దలు కొడుతుంది. అసలు వాడు నాకు తెలియదు, మా ఇంటికి కూడా ఎప్పుడు రాలేదు. ఇప్పుడు ఎవరి మాటలు నమ్మాలి? శంకర్ వాళ్ళ అమ్మ మాటలు నమ్మాలా లేకపోతే ఎర్రిస్వామి మాటలు నమ్మాలా? ఎర్రిస్వామి నిజంగా మాట్లాడుతున్నాడు, కొన్ని విషయాలు చెప్తున్నాడు. పోలీసులు కూడా ఏది పోలీసులు తమదైన శైలిలో విచారణ జరిపిన తర్వాత ఇవి వచ్చిన వాస్తవాలు ఇవి, లేకపోతే అప్పుడు దాకా మాటలు రాలేదు. ఎందుకంటే ఒక స్పాట్లో ఆల్రెడీ బండి డివైడర్ని గుద్దింది, అక్కడ స్పాట్లో చనిపోయాడు శంకర్. ఏదైతే ఆ బండిని ఆ డెడ్ బాడీని పక్కకు లాక్కుండా అక్కడే కూర్చొని పది నిమిషాలు వెయిట్ చేసి ఒక బండి గుద్దిన తర్వాత ఏదైతే బస్సు ఒక బస్సు గుద్దిందో ఆ బండిని కొంచెం కొంచెం దూరం హైవేలో లాక్కెళ్ళి మళ్ళీ అక్కడే ఉండి ఈ వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు కూడా గుద్దిన తర్వాత అంత దారుణం జరిగిన తర్వాత కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయాడంటే ఒకసారి సైకోయిజం అర్థం చేసుకోండి. స్పైడర్ సినిమాలో ఎస్జే సూర్య ఉంటాడు కదా, అంటే వేరే వాళ్ళ ఆర్తనాదాలు లేకపోతే ఒక ఏదన్నా ఒక రప్చర్ క్రియేట్ అవ్వాలనే మైండ్ సెట్తో ఉంటాడు. ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే చూడాలనుకోవడం, ఏడుస్తుంటే ఆనందం పొందడం, ఇలాంటి మైండ్ సెట్ నిజంగా ఎర్రిస్వామిలో కనిపిస్తుంది. ఇన్నాళ్ళు ఎర్రిస్వామి మాట్లాడలేదు మీడియాతో, సరే ఓకే, వాళ్ళు శివశంకర్ వాళ్ళ మమ్మీ చెప్తున్నారు మా కొడుకు చనిపోయాడు అనే బాధలో అసలు తాగలేదు లేకపోతే మంచోడు అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఫైనల్గా తాగాడు, సో మేము తాగాం, వద్దనుకున్నాం, వద్దని వారించినా సరే శివశంకర్ మాత్రమే నన్ను తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు, మేము డోన్ వెళ్తున్నాము, మేము మూడేళ్లుగా ఫ్రెండ్స్ అని ఇప్పుడు కుండబద్దలు కొడుతున్నాడు మనోడు. కానీ నిజంగా ఆ రోజు ఆ ఇన్సిడెంట్ జరిగిన రోజు కనుక ఆ పది నిమిషాల స్పాన్లో ఎన్ని వెహికల్స్ వచ్చి ఉంటాయి, కనీసం ఒక్క వెహికల్ని ఆపినా సరే ఇవాళ ఇంత ప్రాణ నష్టం జరిగి ఉండేది కాదు.
ఇప్పుడు మీరు రెండున్నర పైన పెట్రోల్ పెట్రోల్ వేసుకున్నారు కదా, అక్కడ నుండి మీరు బయలుదేరారు కదా, అక్కడ మీరు ఎన్ని గంటల కింద పడ్డారు?
రెండు నలభై ఐదుకి పడినాం.
ఎట్లా స్కిడ్ అయింది? వాన పడుతుంది కదా,
వాన పడుతున్న వల్ల బండికి స్లిప్ కావడం వల్ల డ్యామేజ్ అయ్యి కింద పడినాం.
ఎంత స్పీడ్ పోతున్నారు?
సెవెంటీ పైన పోతున్నాం బండి కింద.
అంటే మధ్యలో ఏమన్నా వేరే
చూడు ఎంత నాగ్గా మాట్లాడుతున్నాడో. ఆల్రెడీ వర్షం పడుతుందని తెలుసు, వీళ్ళు తాగున్నారని తెలుసు, అయినా సరే మేము సెవెంటీ స్పీడ్లో వెళ్తున్నాం, అయినా అసలు మాకు సంబంధం లేదు, అది బండి జారిపోయింది, జారడం వల్ల అతను పడ్డాడండి. ఆల్రెడీ వద్దని తెలుసు, అక్కడికి వెళ్ళకూడదని తెలుసు, ఏమి ఆ టైంలో టైం కాని టైంలో వెళ్ళకూడదని తెలుసు, పెట్రోల్ కొట్టించుకొని మందు తాగి వీళ్ళు చేసిన పత్యాపారాల వల్ల జరిగిన ప్రమాదం పంతొమ్మిది మంది కుటుంబాలు గుండెల అవిసెల ఇవాళ ఏడుస్తున్నాయి. ఇంకా చెప్తాడు విందాం.
బస్సుకి ఏమన్నా?
ఆహా, అలాంటివి ఏం జరగలేదు, మేమే కింద పడినాం. తర్వాత ఆయన స్పాట్లో చనిపోవడం వల్ల నేను ఎస్కేప్ డివైడర్ పైన పడినాను. ఆయనను కాపాడి సైడ్కి లాగినాం.
ఆయన్ని కాపాడి సైడ్కి లాగండి ఎస్కేప్ అయిపోయాడంట. సిగ్గుండాలి ఆ మాట చెప్పడానికి. అసలు కాపాడా? నిజంగా కాపాడితే ఆ బండిని కూడా పక్క లాక్కొచ్చేవాడు. ఫోన్ తీసుకొని పరారు అయిపోయాడు కాదు. అయినా ఇక్కడ ఎర్రిస్వామి చేసిన బ్లండర్ మిస్టేక్ ఏంటంటే, వీడెంత ఎర్రోడో చెప్పడానికి ఒక్క ఉదాహరణ చాలు. అక్కడ స్పాట్లో ఆ ఫోను, ఒకవేళ శంకర్తో నాకు సంబంధం లేదు, వాడి బండితో కూడా నాకు సంబంధం లేదు, బండి బాగాలేదు కాబట్టి, ఈవెన్ బైక్ సరిగా అసలు దాని కండిషన్ బాగాలేదు, ఫిట్నెస్ బాగాలేదు, ఈవెన్ బ్రేక్ కూడా పడట్లేదు, డూమ్ లేదు, ఏం లేదు, జస్ట్ ఇండికేటర్ తప్ప ఏం లేదు. అలాంటి బండి నాకు ఎందుకులే అనుకున్నాడో ఏంటో తెలియదు కానీ కానీ వాడి వాడి ఫోన్ మాత్రం ఎత్తుకెళ్ళాడు. అంటే వీడి రేపు పొద్దున దాన్ని సెకండ్ హ్యాండ్లో అమ్ముకుందామో ఎంతో కొంత డబ్బులు వస్తాయని ఒకే ఒక్క రీజన్తో ఆడి ఫోన్ ఎత్తుకెళ్ళాడు. ఆడి ఫోన్ ఎత్తుకెళ్ళాడు కాబట్టే ఇవాళ ఎర్రిస్వామి మీడియాతో మాట్లాడుతున్నాడు. పోలీసులు తమదైన స్టైల్లో విచారణ జరిపిన తర్వాత ఇలాంటి కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. ఇంకేం చెప్తాడు ఇన్నోసెంట్ చూద్దాం.
ఇప్పుడు కింద పడిన వెంటనే మరి వేరే బస్సు ఏమన్నా ఆ బండిని గుద్దిందని ఏమైనా ఉందా?
ఆ! ఉంది. ఇంకొకటి దానికంటే ముందు ఒక బ్లూ బస్సు వెళ్ళిపోయింది.
ఉమ్, అంటే బండి టచ్ చేసిందే?
బండి టచ్ చేసి వెళ్ళిపోయింది. ఈ బస్సు మిడిల్‌లో వేసుకొని వెళ్ళిపోవడం
బ్లూ బస్ గుర్తుంది కదా, నిన్న మనం సీసీ క్యామ్ ఫుటేజ్ మాట్లాడుకున్నాం
వల్ల
ఉమ్.
కదా, ఆ బ్లూ బస్ అనమాట, ఆర్టీసీ బస్ అది, సూపర్ లగ్జరీ.
జరగడం జరిగింది ఇలా.
ఇప్పుడు మీ- ఆ బండి గుద్దకు ముందు బండి ఎక్కడ ఉంది? మధ్యలో ఉంది?
ఆ! మిడిల్‌లోనే ఉంది. అది తగిలిన తర్వాత ఇంకా కొద్దిగా ముందుకెళ్ళింది.
మిడిల్ అంటే ముందు- ఇంకా ముందుకెళ్ళింది.
ఆ! ముందుకెళ్ళింది. ఈ బస్సు అనేది జరగడం వల్ల జ
అంటే నువ్వు శివశంకర్ కింద పడినాక ఈ శివశంకర్ని ఎప్పుడు చూస్తున్నావు ఆ, చనిపోయినాడు అని చెప్పి ఎట్లా తెలిసింది?
ఇంగ పిలుస్తుంటే పలుకుతలేడు. స్పాట్‌లో వెళ్ళిపోయినాడు ఆయన. సైడ్‌కి లాగేసి ఆయనని నా పని నేను చూసుకుంటున్నా ఇంకా.
అది
తర్వాత బండిని లాగే ప్రయత్నం చేసినావా?
ఆ!
స్పాట్లో స్పాట్లో చనిపోయాడంట.
చేసినాను. కానీ నాకు ఒకంత
స్పాట్లో చనిపోయాడు కాబట్టి నా పని నేను చూసుకున్నా. అసలు నిజంగా ఎర్రిస్వామి ఎంత ఎర్రిగా మాట్లాడుతున్నాడంటే, అసలు నిజంగా ఎవరైతే ఆ పంతొమ్మిది కుటుంబాలు చనిపోయాయో వాళ్ళల్లో ఏ ఒక్కళ్ళు అసలు వీడి మాట్లాడినా సరే రక్తం మరిగిపోద్ది, అరికాల నుంచి తల వరకు రక్తం మరిగిపోద్ది అనమాట. అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఎంతవరకు ఎంత సేఫ్ గేమ్ ఆడాడో తెలుసా? కంప్లీట్గా సేఫ్ గేమ్ ఆడాడు ఎర్రిస్వామి. సేఫ్ గేమ్ ఆడటం వల్ల ఇవాళ ఇంతమంది ప్రాణాలు పోయాయి. ఒక కుటుంబంలో తల్లి, తండ్రి, కొడుకు, కూతురు మొత్తం చనిపోయారు. వాళ్ళ అమ్మా నాన్నళ్ళు ఇంట్లో కూర్చొని ఏడుస్తున్నారు వాళ్ళ ఫోటోలు పెట్టుకొని. ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ? అట్లీస్ట్ కమ్యూనికేషన్ అనేది లేకపోతే వీడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, సెవెంటీ స్పీడ్లో ఉన్నామని మాట్లాడుతున్నాడు, ఆల్రెడీ మేము తాగున్నామని చెప్పి ఆ అంత సెన్స్ ఉన్న వ్యక్తి, ఇంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉన్న వ్యక్తి కనీసం కామన్ సెన్స్ ఉంటుందా? One percent one percent common sense ఉంటుందా? ఆల్రెడీ వీడి కళ్ళ ముందే బండి, వేరే బండి, వేమూరి కావేరి ట్రావెల్స్ కంటే ఇంకొక బండి ఆల్రెడీ ఏపీఎస్ఆర్టీసీ బండి, దాన్ని ఆ బండిని గుద్దేసి కొంచెం దూరం లాక్కెళ్ళింది. ఒక టెన్ ఫిఫ్టీన్ మీటర్స్ వరకు బండిని లాక్కెళ్ళింది. ఆ బండితో పాటు జరిగేటే తప్ప ఈ మధ్యలో ఏదైతే ఆ ఫస్ట్ వెహికల్ ఈ సెకండ్ వెహికల్కి వేమూరి కావేరి ట్రావెల్స్ మధ్యలో టెన్ మినిట్స్ డిఫరెన్స్ ఉంది. ఆ టెన్ మినిట్స్లో కనీసం ఒక్కొక్క మినిట్కి ఒక్కొక్క వెహికల్ వేసుకున్నా సరే కనీసం టెన్ వెహికల్స్ రోడ్ క్రాసెస్ ఉంటాయి కదా. అది నేషనల్ హైవే, బెంగళూరు హైవే, టెన్ టైర్లు బళ్ళు తిరుగుతూ ఉంటాయి, ప్రతి ప్రైవేట్ ట్రావెల్స్ బస్ తిరుగుతూ ఉంటాయి. ఏదైతే కర్నూలు, ఇంకా కదిరి, ధర్మవరం, అనంతపురం ఇవన్నీ కూడా ఆ ఏరియా కనెక్ట్ అయ్యే వెహికల్సే కదా. సో అన్న అన్ని వెహికల్స్ ఏదైతే వెళ్తున్నాయో కనీసం ఒక్క వెహికల్ని ఎవరినన్నా ఆపినా సరే వాళ్ళు సహాయం చేయరా? ఇట్లా మా ఫ్రెండ్ చనిపోయాడు, సో కొంచెం హాస్పిటల్ తీసుకెళ్ళాలి, లేదంటే నాకు కొంచెం భయం వేస్తుంది, నేను ప్యానిక్ సిచ్యువేషన్లో ఉన్నా, నర్వస్ అయిపోయాను, వాళ్ళ వాళ్ళని అట్లీస్ట్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి పోలీసులకి అని చెప్పి కనీసం ఆ ఆలోచన లేదా? అంటే ఒక సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేకపోవడం వల్ల జరిగిన మిస్టేక్ ఇవాళ పంతొమ్మిది మంది చనిపోవడానికి కారణమైంది. ఇంకేం మాట్లాడుతున్నావు విందాం ఒకసారి.
ఇవ్వలేదు అది. తర్వాత బస్సు అంటుకోవడం జరిగింది. తర్వాత మొత్తం జామ్ అయిపోయినాయి.
ఉమ్.
నేను ఐచర్ ఎక్కి వెళ్ళిపోయినా ఊరికి.
ఇప్పుడు కింద పడినావు కదా, బండి కింద పడింది, శివశంకర్ కూడా చనిపోయినాడు, శివశంకర్ని పక్క లాగినావు, బండి లాగే ప్రయత్నించినావు, అది వేరే బండి వచ్చేసింది. అంటే నువ్వు ఇప్పుడు అక్కడ చాలా వెహికల్స్ పోయినాయి కదా, ఎవరు కూడా హెల్ప్ చేయలేదా నీకు?
ఎవరేమి హెల్ప్ చేయలేదు. ఆ టైంలో ఎవరు అర్ధరాత్రి టైంలో ఎవరు హెల్ప్ అయితే నాకు చేయలేదు.
నువ్వు బండి ఆపలేదు, హెల్ప్ హెల్ప్ అని
ఎవరు హెల్ప్ చేయలేదంట. అసలు వీడికి వీడి కడుపు అన్నం తింటాడా గడ్డి తింటాడా నాకు అర్థం కావట్లే. ఎవరన్నా అడిగితే కదా, ఎవరన్నా అడిగితే కదా హెల్ప్ చేయాల్సింది. అర్ధరాత్రి time between two to three A M తెల్లవారుజామున చిమ్మ చీకటి ఉంటుంది, ఒక పక్క మంచు పడుతుంది, ఎవడికాడు ఇంటికి వెళ్ళిపోదాం అనే ఇదిలోనే ఉంటాడు. ఆ టైంలో తిరిగే వెహికల్స్ ఏంటి? ప్రైవేట్ ట్రావెల్స్, ఇంకా లారీలు, లారీలు లోడుతో వెళ్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు నీకు బండి ఆపి నీతో మాట్లాడి నీకేం కావాలని అడుగుతారా? నీ పోనీ నీతో ఒక ఫ్యామిలీ ఉందా, ఒక కార్ పక్కన ఆగిందా ఇండికేటర్ వేసుకొని, ఏదన్నా సమ్ ఒక బైక్ ఆగాలి అంటే ఒక కార్ ఇండికేటర్ వేసుకొని ఆ టైంలో ఏదైనా ఫ్యామిలీతో ఉన్నారు అంటే వీళ్ళని ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆగుతారు. వీడినంటే ఎవరు ఆపలేదంట, వీడి మొహం చూస్తేనే దొంగలు బట్టల్లో ఉన్నాడు. అలాంటి వాడిని చూసి జనాలు ఆగి నీకేం కావాలి బాబు, తిన్నావా లేదా అని అడగాలంట. సిగ్గు లేకపోతే సరే. ఇంకా చెప్తారు చూడండి,
అడగలేదు.
ఎవరిని అడగలేదు.
ఇప్పుడు పడిన కొద్ది ఎంతసేపటికి ఈ బస్సు వచ్చి గుద్దింది?
ఒక టెన్ మినిట్స్కి అంతే.
మరి పది నిమిషాల వరకు అక్కడే ఉన్నావా?
అక్కడే ఉన్నా. ఇంకా
మరి ఎవరికైనా ఫోన్ చేయొచ్చు కదా, వన్ హండ్రెడ్ కానీ పోలీస్కి.
ఎవరికేం చేయలేదు.
చేయడు, ఎందుకు చేస్తాడు?
నా మీదకి వస్తుంది అనేసి నేను నేను ఎవరికేం చేయలేదు.
ఎందుకు చేయలేదు?
నా మీదకి వస్తుంది అనేసి.
చేయడు. ఎందుకు ఎందుకు చేయడు తెలుసా? నా మీదకి వస్తుంది కాబట్టి. అసలు ఎంత ఇదంటే కళ్ళ ముందే ఫ్రెండ్ చనిపోయాడు, కళ్ళ ముందే అంత ఘోరం జరిగింది, అయినా సరే వెనకాల వచ్చిన వాళ్ళు వెహికల్స్ ఆపి వాళ్ళు వీడియోలు తీయటమో, లేకపోతే ఈ హైమారెడ్డి లాంటి సజ్జనా దగ్గర చేసిన ఒక సీనియర్ ఎవరైతే పోలీస్ అధికారి ఉందో ఆవిడ మాట్లాడి సో అండ్ సో లొకేషన్లో ఇలా యాక్సిడెంట్ అయిందని చెప్పి అప్పుడు ఆవిడ పోలీసులకి, ఆవిడకున్న ఇన్ఫ్లుయెన్స్ ప్రకారం ఎస్పీకి, డిఎస్పీకి, వీళ్ళందరికీ ఫోన్, కర్నూలు రేంజ్ డిఐజీ ఆయన ఉన్నాడు కదా, ఆయన పేరంటే మొన్న ఈ మధ్య కేసుల్లాగా ఇరుక్కున్నాడు, ఆయనకి ఫోన్ చేసి ఈ హైమారెడ్డి అప్పుడు ఇన్సిడెంట్ గురించి చెప్పిన తర్వాత ఈ ఫైర్ అండ్ సేఫ్టీ వాళ్ళు, ఈ పోలీసు వాళ్ళు, తాలూకా పోలీస్ స్టేషన్ వాళ్ళు వీళ్ళంతా స్పాట్కి వచ్చిన పరిస్థితి. అప్పటిదాకా వెనకాల ఉన్న ఎవరైతే ఉన్నారో కొన్ని వెహికల్స్ వచ్చాయి ఆగే, దాదాపుగా ఒక పది కార్లు, నాలుగైదు బస్సులు, వీళ్ళందరూ చోద్యం చూస్తున్నారు. వాళ్ళల్లో కనీసం బస్సు మరి కాలిపోతుంది, ఎమర్జెన్సీ డోర్ నుంచి కూడా జనాలు రాని పరిస్థితి, లోపల ఎంతమంది ఉన్నారో ఏంటో, కనీసం ఆ డోర్ బ్రేక్ చేస్తే అన్న ఏదో ఏదో ఒకటి, అంటే చేత్తో బ్రేక్ అవుతుందని నేను చెప్పను, అవన్నీ almost bullet proof vehicles, bullet proof glasses లాగా ఉంటాయి, ఎందుకంటే అది సస్పెన్షన్ బస్ కదా, ఏసీ బస్ కదా. సో అలాంటి బస్కి చేత్తో గుద్ద రాదు. కనీసం రోడ్డు పక్కన ఏదన్నా బండరాయి పట్టుకున్నా ఏదైనా పట్టుకుంటే ఆ వాళ్ళు ఏదైతే సేఫ్గా రెస్క్యూ చేసిన ఫ్యామిలీ వాళ్ళు మనం లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునేవాళ్ళు. కానీ అది మనం చేయం. వీడియోలు తీయటం, స్నాప్లు పెట్టడం, స్టోరీస్ పెట్టడం, వీటిని ట్విట్టర్లో అప్లోడ్ చేయడం, ఇవి ఈ పనికి మాలు చేసే పనులు. ఇంకా మాట్లాడతాడు, మాట్లాడు చెప్పు.
ఎట్లా నీ మీదకి వస్తుంది?
అదే వెనకల కూర్చున్నా కదా, నా వల్ల చనిపోయినాడేమో అనేసి నా వెనుక వస్తుంది అనేసి తప్పుకున్నా.
ఓకే, ఇప్పుడు శివశంకర్ కింద పడి చనిపోయాడు డివైడర్ దగ్గర. ఇప్పుడు నీకు ఎలా ఎక్కడ గాయాలైనా నీకేమి?
ఇక్కడ చిన్న చిన్న గాయాలైనా ఇక్కడ వాసింది, ఇక్కడ లోపల దెబ్బలు తగిలినాయి.
మొత్తం దెబ్బలు తగిలినాయా?
ఇంకా లోపల వాపున్నాయి అంతే. లోపల అడ్మిట్ అయినా రెండు రోజులు చూపించుకున్నా, మంచిగానే ఉంది ఇప్పుడు.
లోపల వాపు ఉందంట. బుద్ధుంది అసలు నీకు? కొంచెం సిగ్గుండే మాట్లాడుతున్నావు ఆ మాట. లోపల పంతొమ్మిది మంది చచ్చిపోయారు, చిన్న పిల్లలు చచ్చిపోయారు, ముసలోళ్ళు చచ్చిపోయారు. ఊపిరి ఆడక అసలు ఎంత నరక యాతన అనుభవించారంటే వాళ్ళు అనుభవించుంటారు మా చావు ఇంత దారుణంగా వస్తుందని చెప్పి. ఈడికి జ ఈడికి జరిగిన కొంచెం ఏదైతే రాసుకుపోవడమో ఏది, ఈడు ఈడు పడింది ఎక్కడ డివైడర్ని కొద్దిగానే ఆ మొక్కల్లో పడ్డాడు. మొక్కల్లో మొత్తం తేమ తేమగా ఉంటుంది, ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి, సో తేమగా ఉంటుంది, వాడికి అసలు తగి తగిలే అవకాశం లేదు. ఎందుకో తెలుసా, శివశంకర్ వాళ్ళ మమ్మీ వీడి మీద అనుమానం పడింది, వీడికి ఒక్క ఘాటు కూడా లేదు కనీసం. మా కొడుకేమో స్పాట్ డెడ్, వీడికేమో కనీసం ఇంత రవ్వంటే రవ్వంత కూడా కనీసం గీరుకున్న పాపాన్ని పోలేదని చెప్పి ఆవిడ ఇప్పటికీ స్టిల్ అనుమానం ఈ ఎర్రిస్వామి మీదే. వాడు చెప్పేది నేను నమ్మనంటుంది వాళ్ళమ్మ, అంత అంత ఇదిగా వీడు నమ్మిస్తున్నాడు. కానీ వీడు చెప్పేది ఏంటి, నాకు ఆల్రెడీ శివశంకర్ మూడేళ్ల బట్టి తెలుసు, మేము మంచి ఫ్రెండ్స్, బ్లడ్ ఫ్రెండ్స్. అంత బ్లడ్ ఫ్రెండ్స్ అయితే తాగేసి మీరు రోడ్ల మీద వెళ్తారా? ఇంకా చెప్తాడు చూడండి,
బండి గుంజుకుపోయింది బస్సు.
మామూలు స్టోరీలు కాదు నిజంగా.
తర్వాత నువ్వు అక్కడ ఎంతసేపు నువ్వు బండి అక్కడ ఏం జరిగింది బస్కి?
ఫైర్ ఇంజన్ అంటే నిప్పులు రావడం వల్ల బస్సు అంటుకునింది, బాగా అంటుకునింది.
బాగా అంటుకుందా? అప్పుడు నువ్వు ఎట్లా నువ్వు ఆడ బస్సు దగ్గరికి వెళ్ళావా? దగ్గరికి
శివన్ దగ్గరకు వచ్చేసిన, శివశంకర్ దగ్గరకు వచ్చిన.
మరి శివశంకర్
డ్రైవర్లు ఏమి ఆపడానికి ప్రయత్ని బస్సులో మంటలు ఆర్పడానికి ట్రై చేస్తున్నారు కానీ ఎవరైతే మనుషులను దింపడానికి అయితే ఎవరు ప్రయత్నించలేదు. నేను చూసినది అయితే లైఫ్ ఇది.
ఏమైనా శబ్దం వచ్చిందా పెద్దగా?
పెద్దగా ఏం సార్ బొగ్గనింది అంతే మంట, అది మ్యాటర్.
మరి ఇప్పుడు మీరు నువ్వు మళ్ళీ అక్కడ నుండి ఎక్కడికి వెళ్ళావు? ఎట్ట వెళ్ళావు నువ్వు? దెబ్బ తగిలాయి కదా నీకు కూడా.
ఐచర్ ఎక్కి వెళ్ళిపోయినా నేను. ఐచర్ ఎక్కి ఊరికి వెళ్ళినా, రాంపల్లికి వెళ్ళినా మా ఊరికి.
ఎక్కడికి వెళ్ళావు? ఏ ఊరికి? అంటే ఆ టైంలో కూడా ఆశ్చర్యం ఎక్కించుకున్నారు, దెబ్బ తగలే కదా ఎందుకు అని అడగలేదు వాళ్ళు?
ఎవరు ఏమడగలేదు, చిన్న గాయాలు ఒకటే కదా దాని.
అంటే ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయింది కదా ఆడంతా, ఎక్కడ ఎట్లా వెళ్ళావు
ఈడి ప్రాణం కోసం ఐచర్ బండిని ఆపి రోడ్డు మీద వెళ్తున్న ఆ బండిని ఆపి వీడు రాంపల్లి వెళ్ళిపోయాడు అలాంటి సేఫ్గా. కానీ వీడి ఫ్రెండ్ అక్కర్లేదు, టైం గంట టైంలో పాపం వాడిని డోన్ తీసుకెళ్తున్నాడు, వాడక్కర్లేదు, ఈ బస్సు అక్కర్లేదు, ఆ బండి అక్కర్లేదు, ఆడి ఫోన్ మాత్రం కావాలి. ప పంతొమ్మిది మంది చనిపోయిన తర్వాత అది చూసి బయలుదేరాడంట. సిగ్గులేదు ఏదో కొంచెం కూడా అసలు. ఇంకా చెప్తాడు చూడండి, అసలు మామూలు విషయాలు కాదు.
నువ్వు? ఇప్పుడు అటు బస్సు ప్రమాదం జరిగింది
థర్టీకి ఎస్పీ సార్ వచ్చిన తర్వాత మొత్తం జామ్ తీసేసినారు.
అంటే నువ్వు ఎంతసేపు వరకు ఉన్నావు ఆడ?
నాలుగు పది వరకు ఉన్నాం.
నాలుగు పది వరకు ఏం చేస్తున్నావు ఆడ చుట్టుపక్కల?
చూసుకుంటూ నిలబడినా అంతే.
ఎక్కడ చూస్తుంటే?
అక్కడ వెనకల అంత మొత్తం
ఇన్సిడెంట్ జరిగింది టూ ట్వంటీకి వీళ్ళు పెట్రోల్ కొట్టించుకున్నారు. టూ థర్టీ టూకి వీళ్ళు స్పాట్కి వచ్చారు ఏదైతే యాక్సిడెంట్ జరిగిందో. టూ థర్టీ టూ నుంచి two thirty five thirty eight మధ్యలో యాక్సిడెంట్ అయింది కదా, ఏదైతే ఆ బస్ వచ్చి గుద్దింది, ఫస్ట్ బస్ గుద్దింది, సెకండ్ వేమూరు ట్రావెల్స్. అప్పటి నుంచి సరే త్రీ వేసుకోండి, త్రీ వేసుకున్న తర్వాత ఫోర్ థర్టీ వరకు గంటన్నర అక్కడే ఉండి పైశాచిక ఆనందం పొంది మనోడు వెళ్ళాడు. నేను నేను నా అనాలిసిస్ చెప్పట్లా, ఎర్రిస్వామి చెప్పింది మాత్రమే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి.
మొత్తం జామ్ అయిపోయినాయి. అందులో నన్ను ఎవరు నన్ను ఎవరు కనుక్కోలేదు.
అవును.
అది.
అంటే అప్పటి వరకు ఓన్లీ శివశంకర్ ఒక్కటే బండి నడిపారు అంటున్నారు. ఏదైతే సీసీ ఫుటేజ్ కెమెరాలో పెట్రోల్ బంక్ లో ఉందో అప్పుడు నువ్వు నాకు తెలిసింది కదా.
నన్ను క్యాచ్ చేసిన తర్వాత నేను మొత్తం చెప్పిన, పెట్రోల్ ఎక్కడ కొట్టించినావు, ఏమేమి చేసినా అంటే మొత్తం చెప్పేసి.
సీసీ ఫుటేజ్ కనిపించలేదు అనుకో, బయటపడలేదు అనుకుంటే అప్పుడు నువ్వేం చేస్తావు? మళ్ళీ ఫోన్ చేస్తుంటే పోలీసు వాళ్ళకి జరిగిందని చెప్తుంటే, లేదంటే ఊరుకుండేతో?
ఊరికే ఉండేది.
మరి ఇప్పుడు శివశంకర్ మీ ఫ్రెండ్ కదా, చనిపోతే
ఇప్పుడు అడిగింది విన్నారా? ఏ మరి ఈ సీసీ ఫుటేజ్ కనుక బస్సువి ఏదైతే వీళ్ళు పెట్రోల్ బంక్లో పోర్ చేసుకున్నారో ఆ విజువల్ కనుక, ఆ సీసీటీవీ ఫుటేజ్ మనం డిస్కస్ చేసుకున్నాం కదా నిన్న. సో ఆ బస్సు లాస్ట్ విజువల్ కనుక బయటికి రాకపోతే నువ్వు పోలీసు వాళ్ళకి చెప్పేవాడివి అంటే చెప్పనంట. అసలు మైండా మానవ బొమ్మ, నాకు అర్థం కావట్లేదు అసలు. అయితే అటు లేదంటే ఇటు, అందితే కాళ్ళు లేదంటే జుట్టు.
బాధ లేదా?
చాలా బాగా ఎందుకు చనిపోయినాక బాగా చాలా బాగా.
ఇప్పుడు దాకా ఇన్ని మాట్లాడాడు కదా, నేను అక్కడ స్పాట్లోనే ఉన్నా, ఎవరిని అడగాలంటే భయం వేసింది చెప్పి, మీ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ శివశంకర్ చనిపోయాడు కదా, మరి నీకు బాధ వేయలేదంటే అమ్మో చాలా బాధ వేసిందంట, గుండెలు బాధలో ఎడుతున్నాడు వీడు. ఇలా అంటే ఇలాంటి పెక్యులర్ మైండ్ సెట్ని ఏమనాలి? సో మీరు నాకు మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTV.